అచల గురు సాంప్రదాయకులారా,
మైక్ దగ్గర పెట్టు, నోటి దగ్గర మైక్.
సరే, అచల గురు సాంప్రదాయకులారా, ఇక్కడ తారక లక్షణాల గురించి చెప్పడానికి నాకు సమయము ఒక ఐదు నిమిషాలు ఇచ్చిండు. ఈ ఐదు నిమిషాలలో చాలా క్షుణ్ణంగా సూచనలు ఇచ్చే ప్రయత్నంలో నేనున్నాను. అసలు తారకము అంటే తనువు అందులో దాగి ఉన్న రకం, తా ప్లస్ రకం తారకం. ఈ తారకాన్ని విడదీస్తూ పోతూ ఉంటే వేద ఉపనిషత్తుల అన్ని కలిపినా కానీ తారకం పూర్తి కాదు. అంటే అది ఎంత సూక్ష్మంగా ఎంత క్షుణ్ణంగా విడదీస్తూ పోతూ ఉంటుంటే అది అనంతంగానే మారుతుంది. ఈ తారకంలో తన యొక్క రకాన్ని ఉత్తేజపరిచే గుణము, తను యొక్క భద్రతను కాపాడే విధానము రెండు ఉన్నాయి ఇందులో. ఇందులో ముఖ్యంగా ఆధార, స్వాధిష్టాన, మణిపూరక, విశుద్ధ,
అనాహత విషయం
అనాథ, విశుద్ధ, ఆగ్నేయ, సహస్రారం అనేటి ఏడు చక్రాలు. ఆధారానికి ఆరు వందల జపము, స్వాధిష్టానానికి ఆరు వేల జపము, మణిపూరకానికి ఆరు వేలు,
స్వా అన్ని మూడు దానిలకు ఆరు ఆరు.
అనాథన మూడిటికి మూడు ఆరు పద్దెనిమిది, ఆధారానికి ఆరు వందలు, పైనున్న మూడింటికి మూడు వేలు,
అవును.
మొత్తం కలిపి ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరుల జపం. ఈ ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరుల జపాన్ని విడదీయాలంటే పంచాంగము ఎట్లనో ఇదంతే, క్షణక్షణం మారుతూనే ఉంది. వార, తిథి, నక్షత్ర, యోగ, కరణ గూడుకుంటే పంక్షన్ పంచాంగం ఎట్లయితుందో ఈ తనువు యొక్క రకాన్ని రెండింటిని క్షణక్షణం మార్పుతోనే తీసుకుపోతుంది తారకం. ప్రతి క్షణము మార్పే, ఏ క్షణానికైనా మార్పే. కాబట్టి ఈ దిన, వార, నక్షత్ర, యోగ, కరణ అనే పంచాంగం ఎట్లయితే జాతక ఫలాన్ని మారుస్తుందో, తారకము నీ యొక్క స్థితిగతులను కూడా మారుస్తుంది. ఇది అద్భుతమైనటువంటిది తారకం అనేది. ఇది గురుముఖత గుర్తెరిగి అనుభవానికి తీసుకోవాలంటే యోగ్యులైనటువంటి గురువులే దీని గురించి క్షుణ్ణంగా, క్లియర్గా, స్పష్టంగా బోధించగలుగుతారు. ఇది సాంఖ్యం అంటే సులభమే కానీ తారకం అనేది సాధ్యమైనట్టుగానే అనిపిస్తుంది, అసాధ్యంగానే ఉంటుంది తారకం. తారకం అనేది సూక్ష్మాధారం నుండి స్థూలాధారం వరకు ఎడతెగక నడుస్తున్నటువంటి ఈ తారకము ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసల ఆధారంగా గురుముఖత గుర్తెరిగినటువంటి అనుభవ జ్ఞానాన్ని కూడగట్టుకుంటే సూక్ష్మాధారమైనటువంటి ముక్కుపుటుమలయందు నడుస్తున్న ఈ అంశోహం అనే ఈ శ్వాసను సరిగ్గా బాగా పరిశీలన జరిపి చూసినట్టుగా అయితే ఒక బిందు రూపకంగా ఏ సూర్యనాడో చంద్రనాడో ఏ నాడైతే నడుస్తుందో ఆ నాడి ఆ క్రమాన్ని అనుభవంగా చూసినప్పుడు అక్కడ ఒక బిందు రూపకంగా కవాటకంలాగా స్టార్ట్ అవుతుంది. అది అక్కడ నుండి ఈ సూక్ష్మాధారమైనటువంటి ముక్కుపుటను చుట్టుముట్టి, ఆ తర్వాత ముఖద్వారాన్ని మొత్తం చుట్టుముట్టి, ఆ తర్వాత వెన్నుముక ద్వారంగా తాను గుదస్థానములో చేరి అక్కడ వికసింపబడుతుంది ఆధార చక్రం. ఆ ఆధార చక్రము ఆరు వందల జపాలు ఎట్లా నడుస్తుందో ప్రత్యక్షంగా తనకు తాను అనుభవంగా చూసినప్పుడు అది వికసింపబడ్డటువంటి కమలము తనది తానుగానే గుర్తెరగవలసి వస్తుంది. స్వాధిష్టానానికి రెండు అంగుళాల దూరంలో, ఆధారానికి రెండు అంగుళాల దూరంలో స్వాధిష్టాన చక్రము ఆరు వేల జపం నడుస్తుంది. దాని ప్రేరణ కలిగినప్పుడు ఆ వికసింపబడ్డటువంటి ఫలితమే తన యొక్క స్థితిగతులను, అంటే ఈ జీవిత విధానాన్ని స్పష్టంగా అర్థమవుతుంది అక్కడ. ఈ రకంగా ప్రతి చక్రము యొక్క వివరణను తనకు తానుగా పరిశీలన జరుపుకోవాలంటే గురుముఖత గుర్తెరగవలసి వస్తుంది. గురుముఖత గుర్తెరిగి ఇది ఈ తారకం యొక్క లక్షణాలను స్వయంకృత అపరాధాల ద్వారా చేసినట్టుగా అయితే ఈ శరీరము పూర్తిగా అనారోగ్యం పాలవుతుంది. అనుభవజ్ఞుల చేతనే అనుభవంగానే గుర్తెరగాలి. దీన్ని అనుభవంగా గుర్తెరిగితే అతి సులభమైంది, అతి సునాయాసమైంది. తనకు తానుగా వికసింపబడ్డటువంటి ఆ చక్రాంకితాన్ని అనుభవగమనంగానే కుదుర చేసుకుంటూ ఆధారం నుండి సహస్రారం వరకు ప్రతి చక్రము యొక్క స్థితిగతులను ఒక జీవితకాలమైనా సరిపోదు, గంట రెండు గంటలు కాదు. అనుభవజ్ఞుల గురువుల చేతనే ఇది గురుముఖత గుర్తెరగవలసింది. కాబట్టి ఈ తారక లక్షణాలను తన తనువు తన యొక్క ఉన్నటువంటి గుణ రూపాల యొక్క తేజస్సును ఉద్ధరింపజేసేదే ఈ తారకము. కాబట్టి ఈ తర తారక లక్షణాలను గురుముఖత గుర్తెరిగి ధన్యులైతారని, ఎందుకంటే స్టేజ్ మీద చాలామంది ఉన్నారు, ఎక్కువ సమయం తీసుకుంటే ఈ సమయము సరిపోదు. కాబట్టి ఈ సమయాన్ని నేను ఇంతటితో ముగిస్తూ తారక లక్షణాలను గురుముఖతని గుర్తెరిగి ధన్యులైతారని ఆశీర్వదిస్తూ ఈ క్లాసు ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.
తారకాన్ని గురించి బెంగళూరు మహానగరంలో యోగ మార్గంలో నలభై ఒక్క రోజు శిష్యులతో సాధన చేయిస్తారు. జ్ఞాన మార్గంలో మన పరిపూర్ణ బోధ చెప్పే గురువులు నేననే మనస్సు లేదా అహంకారము ఎక్కడ మలినమైందో సూటిగా బోధ చెప్పి దాని మాలిన్యాన్ని రహితపరిచి తారకం మనశ్శుద్ధి కారకం, మనసును పరమ పవిత్రంగా పెట్టే బోధను అచల గురువులు చెప్తారు. ఇప్పుడు అమనస్క బోధ గురించి.